అధ్యాయము ఇరవై ఐదు. ఇలా శ్రీగురు చరిత్ర సిద్ధముని చెప్పిన శ్రీగురువద్భుత చరిత్రను వినిన నామధారకుడు పట్టరాని ఆనంద తరంగాలలో కేలియాడాడు. భక్తితో కంఠము రుద్ధమైంది. అతని ముఖము మహా తేజస్సుతో నిండిపోయింది. అతనికి సమాధి స్థాయి కలిగింది. డొట్ సిద్ధముని నామధారకుని శరీరమంతా నిమిరాడు. నామధారక, బాహ్య స్మృతికి రాని వలన లోకోపకారం జరగాలి. నీవు శ్రీగురు చరిత్రామృతాన్ని చెవులారా ఆరగించి లోకమందు దీనిని ప్రచారము గావించు. నీవు ఏమీ చేయనక్కరలేదు. నీ హృదయములో నిలిన శ్రీగురువే నీ బరువు బాధ్యత చూసుకుంటారు. ఒట్ అప్పుడు ధ్యానమున మునిగిన నామధారకుడు తేరిచూచి సిద్ధమునికి నమస్కరించాడు. శ్రీగురుని దివ్య చరిత్ర తమ దయవలన వినితరించారు. ఇంక లోకములో గల భక్త జనులు తరించడానికి శ్రీ నృసింహ సరస్వతి స్వామి చరితామృతాన్ని అందరూ చెవులతో త్రాగినట్లు హృదయపూర్వకముగా వినిపిస్తాను. బట్ ప్రస్తుతము దేశములో అధర్మం పెచ్చు పెరిగి ధర్మం తగ్గిపోతుంది. అందువలన మానవులందరూ శ్రీగురు దివ్య చరిత్ర పారాయణ జరిపి కలి ప్రభావాన్ని కొంతగా లేదా బాగా తగ్గించుకోవచ్చును. ఆహా, నా జన్మ ధన్యమైనది. డొట్ సిద్ధేంద్ర, తమరు నాయందు దయతో శ్రీగురు చరిత్ర సంపూర్ణముగా చెప్పిన మీకు నమస్సులు. డొట్ ఈ దివ్య చరిత్ర వ్రాసిన, చదివిన, వినిన తుదకు ఈ మహాగ్రంథానికి నమస్కరించి పూజా పీఠములో ఉంచిన వారికి శ్రీగురులు సర్వ శుభాలు ఇస్తారు.